Hello friends, welcome back to our channel. ప్రతి ఇంట్లో చిన్నారుల నుంచి వృద్ధుల వరకు కొన్ని ప్రత్యేకమైన వంటకాల మీద ఎంతో ఆసక్తి ఉంటుంది. ఈ రోజుల్లో మారుతున్న జీవన శైలిలో ఆహారపు అలవాట్లు మారినా కొంతమంది ఇష్టపడే చిరుతిళ్ళు మాత్రం ఎప్పటికీ మరిచిపోలేనివిగా మారాయి. మార్కెట్లో ఇప్పుడు అలాంటి ఫుడ్ ఐటమ్స్ను విక్రయిస్తూ అనేక మంది తక్కువ పెట్టుబడితో మంచి ఆదాయాన్ని ఆర్జిస్తూ ఉన్నారు. ఈ తరహా వ్యాపారాన్ని చిన్న స్థాయిలో ప్రారంభించి తర్వాత హోల్సేల్ స్థాయికి తీసుకువెళ్ళొచ్చు. తక్కువ పెట్టుబడితో పనిచేసుకునే వారితో నిర్వహించగలిగే స్మార్ట్ బిజినెస్ ఐడియా గురించి ఇప్పుడు చూద్దాం. ఏ వయసు ఉన్నా ఎంతోమంది ఇష్టపడేది చిప్స్. ఇప్పటి మార్కెట్లో దాదాపు ప్రతి రూపంలోనూ చిప్స్ లభ్యమవుతుండడం గమనించదగిన విషయం. బంగాళదుంప చిప్స్, అరటి chips, carrot chips, masala chips, కాకరకాయ చిప్స్ వంటి రకాల చిప్స్ను చిరుతిండిగా కానీ భోజనాల్లో భాగంగా కానీ వినియోగిస్తూ ఉన్నారు. వీటిని తయారు చేయడానికి అవసరమైన ముడి పదార్థాలు తక్కువగా ఉండటంతో పాటు పెట్టుబడి కూడా మరీ ఎక్కువగా అవసరం ఉండదు. హోల్సేల్ మార్కెట్లో నాణ్యమైన ముడి సరుకులు లభించడంతో చౌకగా మెటీరియల్స్ తీసుకుని మంచి గుణాత్మకత కలిగిన ఉత్పత్తులు తయారు చేయొచ్చు. ఇంట్లో ఉండే చిన్న స్థలంలోనే ఈ వ్యాపారాన్ని మొదలుపెట్టచ్చు. లేకపోతే అద్దెకు ఒక చిన్న షాప్ తీసుకుని అక్కడ తయారీ మొదలుపెట్టి బేకరీలు, హోటళ్ళు, క్యాటరింగ్ సంస్థలు, చిన్న రిటైల్ షాపులకు సరఫరా చేయొచ్చు. వ్యాపారం స్థిరంగా మారిన తర్వాత తయారీని యాంత్రీకరించడానికి కటింగ్ మిషన్లు, ప్యాకింగ్ మిషన్లు ఉపయోగించవచ్చు. నాణ్యమైన నూనె, శుభ్రమైన మసాలాలతో తయారు చేస్తే కస్టమర్లు రెగ్యులర్గా వస్తారు. ప్రారంభంలో ఈ బిజినెస్ను స్టార్ట్ చేయాలంటే సుమారు రెండు నుంచి మూడు లక్షల మధ్య పెట్టుబడి అవసరమవుతుంది. ఒకే కుటుంబానికి చెందిన వారు కలిసి పనిచేస్తూ దీన్ని చిన్న స్థాయిలో నిర్వహించవచ్చు. ముద్రా లోన్ పథకం ద్వారా కూడా ఈ వ్యాపారానికి నిధులను పొందొచ్చు. ఎక్కువగా జనాలు ఉండే ప్రాంతాలు, ట్రాఫిక్ ఎక్కువగా ఉండే కమర్షియల్ ఏరియాలను ఎంపిక చేసుకుంటే సేల్స్ ఇంకా బాగా పెరుగుతాయి. రోజంతా ఆఫీసుల్లో లేదా వ్యాపారాల్లో అలసిపోయి ఇంటికి తిరిగి తల్లిదండ్రులు వారి పిల్లలకు మంచి టేస్ట్ ఉన్న స్నాక్స్ తీసుకువెళ్ మంచి టేస్ట్ ఉండే స్నాక్స్ తీసుకువెళ్ళాలనుకుంటారు. అలాంటి వారిని లక్ష్యంగా పెట్టుకుని మంచి క్వాలిటీ అందిస్తే కొద్ది రోజుల్లోనే మీ బ్రాండ్కు గుర్తింపు ఉంటుంది. ఈ వ్యాపారానికి పెద్ద ఎత్తున పెట్టుబడి అవసరం లేదు. రిస్క్ తక్కువ, లాభం ఎక్కువగా ఉంటుంది. ఇంట్లో చిన్న స్థలంలో సరళమైన పరికరాలతో ఈ వ్యాపారాన్ని మొదలుపెట్టచ్చు. మీరు కూడా ఆసక్తితో ముందడుగు వేస్తే ఉత్తమమైన ఉపాధి మార్గంగా మారుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.